ఏపీలోని ముంపు ప్రాంతాల్లో వరద కష్టాలు ఇంకా వీడలేదు. వరద తగ్గి బురద మిగలటంతో ఇబ్బందులు తప్పటం లేదు. ముఖ్యంగా విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇళ్లు, రోడ్లు ఇలా ఎక్కడ చూసినా బురద కనిపిస్తోంది. పారిశుద్ధ్య పనులు వేగంగా జరుగుతున్నా ఇంకా పలు ప్రాంతాల్లో క్లీనింగ్ జరగలేదు. దీంతో బురద కష్టాలు వెంటాడుతున్నాయి. విజయవాడలోని రాజీవ్ నగర్, పాయికాపురం, కండ్రిక ప్రాంతాల్లో వరద తగ్గినా రోడ్లపై బురద నీరు నిలిచే ఉంది. దీంతో యుద్ధ ప్రాతిపదికన ప్రధాన రోడ్లలో ప్రొక్లైనర్స్తో పూడికతీత పనులు చేపట్టారు. ప్రధాన రోడ్లకిరువైపులా ఉన్న డ్రైన్లను కలుపుతూ మధ్యలో అడ్డంగా చిన్న కాలువలను సైతం తవ్వుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో ఇంకా వరద నీరు ఉండటంతో ప్రత్యేక పైపులు ఏర్పాటు చేసి నీటిని తోడుతున్నారు. మరోవైపు ఖమ్మం జిల్లాలోనూ వరద సృష్టించిన భీభత్సం భారీగా ఉంది. బ్రిడ్జీలకు బ్రిడ్జీలే కొట్టుకుపోయాయి. అత్యంత బరువుండే స్లాబులు కూడా నామరూపాలు లేకుండా పోయాయి. ఖమ్మం నుంచి మహబూబాబాద్ వెళ్లే ప్రధాన రహదారిపై ఉన్న ఆకేరు బ్రిడ్జికి చెందిన 10 స్లాబులు పూర్తిగా దెబ్బతిన్నాయి.